Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఇదే నాన్న సర్వశక్తుడైన దేవుడు, సర్వకృపానిధి యొగు దేవుడు. ఈ నూట మూడవ కీర్తన మొదటి నాలుగు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే మొదటి రెండు వచనాలు కూడా చెప్తున్న విషయం ఏంటి అంటే, యెహోవాను సన్నుతించండి, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మర్చిపోవద్దు. ఆయన చేసిన మేలులు, ఉపకారాలు, కృపలు, దయ, కనికరం, ఆయన చేసిన వాటిని దేనిని కూడా మర్చిపోవద్దు అని దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. సో అంటే ఆయన ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు, ప్రతి క్షణము ఆయన కృప చూపిస్తున్నాడు. ఈ దినాన్ని ఈ రీతిగా మనం సజీవులుగా ఉన్నాము అంటే కేవలం ఆయన చూపించిన కృపే, ఆయన చేసిన ఉపకారమే, ఆయన చేసిన మేలులే. కాబట్టి ఎన్నడూ కూడా ఆయన చూపించిన కృప, కనికరాలు, ఉపకారాలు, మేలులను దేనిని కూడా ఎన్నడూ మర్చిపోవద్దు. అయితే ఆయన చాలా అంటే ఎవ్వరూ చేయలేని, ఏ నరుడు చేయలేనివి, ఎంతవరకు కూడా ఏ దేవుడు కూడా చేయలేని వాటిని సర్వశక్తుడైన దేవుడు చేశారు. అవి ఏంటి అంటే మన దోషాలన్నిటినీ క్షమించి ఉన్నారు. మన దోష శిక్ష చాలా గొప్పది. అది మన దోషములన్నవి పితరుల నుండి మనకు వస్తున్నవి. ఆ దోషాలే మనకెంతో భయంకరమైన పరిస్థితులను తీసుకుని వస్తూ ఉంటాయి. మన పితరుల యొక్క దోషాలు మన తల్లిదండ్రుల మీద, మన తల్లిదండ్రుల యొక్క దోషాలు మన మీద, మన దోషాలు మన తప్పిదాలు అన్నీ కూడా పిల్లల మీదకు వస్తూ ఉంటాయి. అది ఒకటి ఒకటి భారం పెరిగిపోతూ ఉంటుంది, సంతానం పెరిగే కొలది కూడా. సో అలాంటి దోషాలన్నిటినీ కూడా ఆయన క్షమించాడు. మన సంఘటనలన్నిటినీ కూడా ఆయన కుదిర్చి ఉన్నాడు. ఏ ఏ సంఘటనలు, ఎటువంటి రోగాలు, ఎటువంటి బలహీనతలు, ఎటువంటి జబ్బులు మన మీదకి వస్తూ ఉన్నాయో, మనలోనికి వస్తూ ఉన్నాయో, అటువంటి సంఘటనలన్నిటినీ కూడా ఆయన కుదిర్చి ఉన్నాడు. అంటే ఇక్కడ దేవుడు చేస్తున్న పని ఏంటి అంటే మొట్టమొదట క్షమాపణ. ఆ క్షమాపణ లేకపోతే మనం ఈ రోజున ఈ విధంగా ఉండలేము. ఆ క్షమాపణ లేకపోతే దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోలేము. ఆ క్షమాపణ లేకపోతే మన పాపాలు ఆయన క్షమించకపోతే మనం నిత్య రాజ్యానికి కూడా వారసులుగా ఉండలేం. సో ఎంత గొప్ప క్షమాపణలో చాలా పెద్ద ప్రాసెస్ ఉంది, చాలా పెద్ద కార్యాలు అక్కడ ఉన్నాయి. సో క్షమాపణ అనేది ప్రతి మనిషికి ప్రతి మనిషికి వ్యక్తిగతంగా క్షమాపణ అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఆ క్షమాపణ ఆయన మనకిచ్చి ఉన్నాడు, మనల్ని క్షమించి ఉన్నాడు. మన దోషాలు, మన అపరాధాలు, మన పాపములన్నిటినీ కూడా ఆయన క్షమించినందువలన మనము నిత్య నరకానికి వెళ్లకుండా నిత్య జీవంలోనికి వెళ్ళే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అలాగే మన బలహీనతల నుండి ఆయన స్వస్థపరిచి ఉన్నాడు కాబట్టి ఆయన శక్తితో మనము నింపబడి ఉన్నాం. లేకపోతే ఈ పాటికి ఎన్ని రోగాలు మనకు వచ్చినాయో ఆ రోగాల్లో ఎప్పుడో మనం పోవలసిన వాళ్ళం. సో శారీరక స్వస్థత, అలాగే మరి యొక్క మన యొక్క ఆత్మకు కావలసిన పాప క్షమాపణ, నిత్య జీవానికి వారసులుగా ఉండే ఆ గొప్ప కృపను ఆ క్షమాపణ ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అంతేకాదు, మన ప్రాణాన్ని మరణములో నుండి విడిపించి ఉన్నాడు. ఎన్నోసార్లు మరణపు అంచుల వరకు మనం వెళ్ళిపోయి ఉన్నాం. అయినప్పటికీ ఇంకా మనం సజీవంగా ఉన్నాము అంటే ఆయన మన మరణంలో నుండి మనల్ని తప్పించాడు, విడిపించాడు. ఆయన కృపా స్వరూపుడై తన యొక్క ప్రేమతో మనకు ఒక సంవత్సరం అనే దయ కిరీటాన్ని దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో కూడా మనం చూస్తే మరణము నుండి మనల్ని రక్షించి ఉన్నాడు. దయతో కూడిన ప్రేమతో మనకి ఆ అభిషేకమును అంటే దయ కిరీటాన్ని మనకి ఆ అభిషేకాన్ని మనకిచ్చి ఆ కిరీటాన్ని మన మీద ఉంచి మనలను బ్రతికించి ఉన్నాడు, సజీవులుగా ఉంచి ఉన్నాడు. సో దేవుడు మన జీవితాల్లో చేసిన ఆ మేళ్ళన్నిటిని బట్టి మనం ఏం చేయాలంట, మన ప్రాణంతో మనం చెప్పుకోవాలా, నా ప్రాణమా నువ్వు కొన్ని కష్టాల్లో, కొన్ని బాధల్లో, కొన్ని సమస్యల్లో నువ్వు ఊరిక ఆలోచిస్తూ బాధపడిపోతున్నావు, దేవుడు ఏం చేశాడని అనుకుంటూ ఉన్నావు. కాబట్టి ఇదిగో నువ్వు ఆలోచించు, నా ప్రాణమా నువ్వు యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున్న సమస్తమా, నా అంతరంగములో ఉన్న ప్రతి అవయవమా. ఎందుకంటే ఈ రోజున మనకి ఊపిరి ఊపిరి పీల్చుకుంటున్నామంటే మన ఊపిరితిత్తులు మంచిగా ఉంచి ఉన్నాడు ఆయన. మనం బ్రతుకున్నామంటే మన యొక్క గుండె చక్కగా పనిచేయడానికి కృప ఇచ్చి ఉన్నాడు. మనం ఆరోగ్యవంతులుగా ఉన్నాము అంటే మన కిడ్నీస్ని మంచిగా ఉంచి ఉన్నాడు. మన ప్రతి లోపల భాగాలన్నిటినీ కూడా మనకు ఆరోగ్యం ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నారు కదా. అందుకనే నా అంతరంగమందున్న సమస్తమా, నా ఎముకల్లారా, నా మూలుగుల్లారా, నా గుండె, నా ఊపిరితిత్తులారా, నా కిడ్నీస్లారా, నా లోపడున్న ప్రతి అవయవమా యెహోవాను సన్నుతించు. ఆయన చేసిన ఉపకారములలో నువ్వు దేనిని మర్చిపోవద్దు అని చెప్పి అక్కడ కీర్తనకారుడు దావీదు తన అంతరంగాలతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నా పక్షంగా ఎంత గొప్ప కార్యాలు చేశాడు, కాబట్టి నువ్వు దేవుని స్తుతించు అని. ఈ రోజున మనం కూడా మన యొక్క ఈ రోజున మన ప్రతి పార్ట్ కూడా, ప్రతి అవయవము ఎంత చక్కగా ఆరోగ్యంగా ఉన్నాయి అంటే కేవలం ఆయన కృప. కాబట్టి మన లోపల మన అంతరంగంలో ఉన్న భాగాలేంటి, మన బాహ్యంగా కనబడే భాగాలేంటి, కన్నేటి, ముక్కేటి, నోరేటి, గొంతేటి, చెవులేంటి, మన చేతులేంటి, కాళ్ళేంటి, ప్రతి అవయవము యెహోవాను సన్నుతించాలి. ఎందుకంటే మనల్ని ఆయన మన ప్రతి బలహీనత నుండి మనల్ని తప్పించినాడు. అవయవాలన్నిటినీ ఆరోగ్యంగా ఉంచి ఉన్నాడు. మన పాపాలు మన దోషాలు క్షమించాడు కాబట్టి ఆయనను స్తుతించాలి. ప్రేమగల దేవా, దయగల తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. ఈ దినాన మేము ఈ రీతిగా సజీవులుగా ఉన్నాము అంటే, మా అవయవాలన్నీ కూడా చక్కగా ఉన్నాయి అంటే నాయన, మా అవయవాలన్నిటితోనూ మేము చెప్తూ ఉన్నాం, మా నా ప్రాణమా, నా అంతరంగముందున్న సమస్తమా, నా అవయవములారా యెహోవాను సన్నుతించండి. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మర్చిపోవద్దని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, కేవలం మీ కృపను బట్టి, మా మంచితనాన్ని మా గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ మీ కృపను బట్టి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.